Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు గులాబ్ జామ్స్ మనకు మార్కెట్లో దొరికే ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. Buy one get one packet రెండు వస్తేను తీసుకున్నాను. దాంతో మీకు గులాబ్ జామ్స్ ఎలా తయారు చేయాలో నేను చూపించబోతున్నాను. మనకి బ్యాక్ సైడ్ ఎలా తయారు చేయాలో కూడా ఉంటుందండి. ప్యాకెట్ కట్ చేసి ఆ పౌడర్లో గోరువెచ్చని పాలు వేసి నేను చూపిస్తున్న విధంగా చపాతీ పిండిలాగా కలుపుకుని పెట్టుకోవాలి. 5 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత చిన్ని చిన్ని ఉండల్లా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఉండలు తయారు చేసుకునేటప్పుడు చిన్న టిప్ అయితే ఉందండి. ఆ ముద్దని తీసుకుని మనం ఏం చేయాలంటే గట్టిగా ప్రెస్ చేసి రౌండ్ చేసుకుంటే చాలా నీట్గా పగుళ్ళు లేకుండా రౌండ్గా అనేది వస్తుందన్నమాట. మనకి చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. ముందుగా షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికి షుగర్ని మనము ఒక కప్పు పౌడర్ తీసుకుంటే 2.5 లేదా 3 కప్స్ మనము షుగర్ తీసుకోవాలి. దాంట్లో 3 కప్స్ వాటర్ కలిపి పంచదార కరిగేంత వరకు హీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసి మన గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మనము ఉండలను అనేది ఫ్రై చేసుకోవాలి. ఈ ఉండల్ని వెంటనే మనము కలపకూడదు. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మనము టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నవి కదా. ఇలా ఈ కలర్ వచ్చే వరకు మనము సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలినవి కూడా వేసుకొని అవి అన్నీ కూడా ఫ్రై చేసుకొని మనము షుగర్ సిరప్లో వేసేయాలన్నమాట. వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి మనము సర్వ్ చేసుకోవచ్చు. మిగిలినవి కూడా నేను వేసేస్తున్నాను. చాలా స్లోగా మనం కుక్ చేసుకుంటేనే మనకి లోపల బాగా కుక్ అవుతుంది. లేదు అని అంటే లోపల పిండి పిండిగా ఉంటుందన్నమాట. అది టేస్ట్గా అనిపించదు, లోపల ఉడకదు. కాబట్టి వెంటనే మనం టర్న్ చేయకుండా స్లోగా మూవ్ చేసుకుంటూ మనము టర్న్ చేసుకుని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న దాన్ని బట్టి గులాబ్ జామ్స్ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. కంపల్సరీ వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మంచి మంచి స్టిచ్చింగ్ వీడియోస్, క్రాఫ్ట్ వీడియోస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఈ షుగర్ సిరప్లో మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నవి వేసేసుకోవాలి. చూస్తున్నాగా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. వెంటనే మనము దించుకునేటప్పుడు ఏం చేయాలంటే ఈ షుగర్ సిరప్ కొంచెం లైట్గా మనకి గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే మనకి సిరప్ అనేది దాంట్లోకి పడుతుంది. చల్లారిపోయిన తర్వాత వేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే అది పీల్చుకోదు, జ్యూసీగా ఉండదన్నమాట. క్రిస్పీగా జ్యూసీగా చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా, ఎమ్మీగా టేస్టీగా ఉంటవి. మీరు ట్రై చేయండి. చిన్నపిల్లలు చాలా లైక్ చేస్తారు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా హ్యాపీనెస్ని మనం స్వీట్తోనే కదా షేర్ చేసుకుంటాము. అటువంటి స్వీట్స్ని మీరు ప్రిపేర్ చేసుకుని ఆనందించండి.
Thank you for watching. Do subscribe. Thank you.